రష్యాలో ఉన్నత విద్య కోసం వెళ్లిన ఓ భారతీయ విద్యార్థి అదృశ్యం విషాదాంతంగా ముగిసింది. 19 రోజుల క్రితం కనిపించకుండా పోయిన అజిత్ సింగ్ చౌదరి అనే యువకుడి మృతదేహం గురువారం ఓ డ్యాంలో లభ్యమైంది. ఈ ఘటనపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాజస్థాన్లోని అల్వార్ జిల్లా కఫన్వాడా గ్రామానికి చెందిన అజిత్ సింగ్ 2023లో ఎంబీబీఎస్ చదివేందుకు రష్యాలోని ఉఫా నగరంలో ఉన్న బష్కీర్ స్టేట్ మెడికల్ యూనివర్సిటీలో చేరాడు. ఈ ఏడాది అక్టోబర్ 19న ఉదయం 11 గంటల సమయంలో పాలు కొనుక్కుని వస్తానని చెప్పి హాస్టల్ నుంచి బయటకు వెళ్లాడు. అప్పటి నుంచి అతను తిరిగి రాలేదు. ఈ క్రమంలో వైట్ నదికి సమీపంలో ఉన్న ఓ డ్యాంలో అజిత్ మృతదేహాన్ని అధికారులు గుర్తించారు. 19 రోజుల క్రితమే నది ఒడ్డున అతని బట్టలు, మొబైల్ ఫోన్, బూట్లు లభించాయి. మృతదేహాన్ని అతని స్నేహితులు గుర్తించినట్లు All India Medical Students Association ధృవీకరించింది. అజిత్ మరణ వార్తను రష్యాలోని భారత రాయబార కార్యాలయం గురువారం అతని కుటుంబ సభ్యులకు తెలియజేసింది. ఈ ఘటనపై కేంద్ర మాజీ మంత్రి జితేంద్ర సింగ్ అల్వార్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని, మృతదేహాన్ని త్వరగా భారత్కు తరలించేందుకు చర్యలు తీసుకోవాలని ఆయన విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ను కోరారు.